హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇవాళ చూడండి, మా బెండ చెట్టుకి బెండకాయలు కాసాయి, చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చి గోచిక్కుడు చెట్టు అండి. ఇది వచ్చి బెండ చెట్లు. ఇక్కడ ఈ చెట్టుకు వచ్చేసి రెండు పొడవు అయితే పెరగట్లేదండి సరిగా. పొడవు కూడా పెరగాలి, కొంచెం నీళ్ళు బాగా పెడితే కానీ, కొంచెం బలం వేస్తే కానీ పెరగవన్నమాట. ఇదిగోండి బాగా కాసాయి కదా. కొంచెం పెద్దగా అయినాక కోస్తాను, ఇప్పుడైతే కొయ్యనవి. ఇంకా అవతల పక్క చెట్టు చూపిస్తాను. ఇదిగో అసలు అంతకుముందు అయితే ఇదిగోండి ఈ గోడ ఉంది చూసారు కదా, ఇక్కడికి పెరిగాయండి బెండ చెట్లు అయితే. ఇప్పుడైతే సరిగా పెరగట్లేదు ఇందో. ఇక్కడైతే ఇంకా పూత వచ్చింది అనమాట. ఇది బెండకాయ పూత చూసారు కదా. ఇవన్నీ ఇక్కడ కూడా. నెక్స్ట్ ఈ చెట్టు ఎందుకు ఇంత చిన్నగా ఉందంటే, నిన్న పురుగు లాంటిది వస్తే ఇదిగోండి ఈ పురుగు ఏంటిది, బ్రహ్మజముడు పురుగు ఏదో అంటారండి దీన్ని. అందుకని అయ్యో చూసారా, హడావుడి పడకూడదండి. హడావుడి పడితే మొక్క కూడా లేచి వచ్చింది. అదనమాట విషయం. మొక్కలు పీకడానికి ఉన్నా నేను, పెంచడానికి లేదేమో. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇదన్నమాట. ఇంక ఈ చెట్టు ఒక్కటే కొంచెం పెద్దగా ఉందండి, ఇంకా మిగతా చెట్లన్నీ కూడా కొంచెం చిన్నగానే ఉన్నాయి. ఇంక ఇక్కడైతే టేబుల్ రోజా చూడండి ఎంత బాగుందో. ఇది ఇక్కడ మనకు వచ్చేసి ఇక్కడ త్రీ కలర్స్ కనిప కనపడుతున్నాయి కదా. ఇంకా వచ్చే కలర్స్ మొత్తం ఫైవ్ ఆరు ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయండి. ఇంకా అటు వచ్చేసి మల్లె చెట్టు చూడండి, అది మొత్తం తీసేసిన ఇగురు మళ్ళీ వస్తుంది అనమాట. అది వచ్చేసి తోటకూర మొక్క, తోటమూర తోటకూర మొక్క ఒక్కటైతే ఉంచాను. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.